హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? హలో గైస్, ఎలా ఉన్నారు అందరూ? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. వచ్చిన వాళ్ళందరూ స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. హలో గైస్, వచ్చిన వాళ్ళందరూ లైక్ చేయండి, స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ ఇవ్వండి.
హలో ఫ్రెండ్స్, ఉన్నారా మీరు? ఉంటే మెసేజ్ చేయండి. ఎలా ఉన్నారు అందరూ? తిన్నారా? హాయ్ అండి. హాయ్ హాయ్ హాయ్. బాగున్నారా అండి? బయాలజీ ఫౌండేషన్ బాగున్నారా? Good evening, good evening. How are you అండి? Fine fine. Had dinner? GR గారు తిన్నారా? లైక్ చేయండి జిఆర్ గారు, లైక్ చేయండి. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ ఇవ్వండి. ఓ నవ్వు ఈటింగా? తినండి తినండి. ఏం కర్రీ అండి? సబ్సా? సబ్స్క్రైబ్సా? Thanks అండి. Thank you, thank you so much అండి. 3 సబ్స్క్రైబ్స్ని ఇచ్చినందుకు thank you so much అండి. వాళ్ళని కూడా లైవ్లో జాయిన్ అవ్వమనండి. Thank you so much అండి. వచ్చిన వాళ్ళందరూ స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ ఇవ్వండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. రామకృష్ణ హలో హలో హాయ్ అండి.
హాయ్ అండి రామకృష్ణ గారు. రామకృష్ణ గారు లైక్ చేయండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారని కామెంట్ చేయండి. తిన్నారా అండి మీరు? ఓ thanks అండి జిఆర్ బయాలజీ గారు, ఇంకో ఛానల్ నుంచి కూడా సబ్స్క్రైబ్ చేసినందుకు thank you so much. Thanks అండి లైక్ చేసినందుకు, thank you so much. Thanks అండి జిఆర్ గారు. వచ్చిన వాళ్ళందరూ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ చేయండి. హలో అండి గణేష్ గారు, హలో, లైక్ చేయండి. Hello Priya arts, hello. Hello friends, Priya arts మా అక్కదే. ఆ ఛానల్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేయండి. నాకు ఎలా సపోర్ట్ చేస్తున్నారో మా అక్క కూడా అలానే సపోర్ట్ చేయండి.
Thanks అండి గణేష్ గారు. Thank you so much. Super super అన్నందుకు thank you. Hello guys, Priya ఆర్ట్స్‌ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పిఆర్ మీడియా గారు. హలో అండి. Hello. Hello. Giribhai, hello hello hi. ఎక్కడి నుంచి అండి? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కమెంట్ చేయండి. Good evening all. Three give host check your number. Thanks అండి. Thank you so much GR గారు. ఇవి చెక్ చేసుకునే కవ్వదు, లైవ్ కట్ అయిపోతుంది. జిఆర్ గారు, అట్లే మా అక్క అకౌంట్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు ఎలా సపోర్ట్ చేస్తున్నారో మా అక్క కూడా అలానే సపోర్ట్ చేయండి. ప్రియా ఆర్ట్స్ అని అక్కడే ఉంది కదండి, ప్రియా ఆర్ట్స్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks అండి గణేష్ గారు. Thank you so much. Sitaramayya గారు హాయ్ అండి. హాయ్. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. రెడ్డి గారు హాయ్ హాయ్.
హలో అండి అందరికీ గుడ్ ఈవినింగ్. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. Thanks అండి గణేష్ గారు, కామెంట్ చేసినందుకు thanks. Thanks అండి గణేష్ గారు. Thank you so much అండి. Hello guys, good evening everyone. వచ్చిన వాళ్ళందరికీ thanks. అందరూ ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. గోపాలకృష్ణ గారు హాయ్ అండి. హాయ్, ఎలా ఉన్నారండి? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. Thanks for supporting guys, thanks. అలానే ప్రియా ఆర్ట్స్ కూడా సపోర్ట్ చేయండి. ప్రియా ఆర్ట్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ. ప్రియా ఆర్ట్స్ ఇక్కడే ఉంది, చాట్లోనే ఉంది. Set Priya to hi everyone. బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు?
ఓకే అండి. జిఆర్ బయాలజీ గారు వచ్చినందుకు చాలా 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 thanks అండి. మీ వల్ల నాకు కొన్ని సబ్స్క్రైబ్స్ కూడా వచ్చాయి. Thank you so much అండి, మీరు నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు. Thank you so much అండి బయాలజీ గారు. ఓ గణేష్ గారు, you only Kannada, only support message just. Ganesh గారు ಚೆನ್ನಾಗಿದೆಯಾ? ನನಗೂ ಸ್ವಲ್ಪ ಸ್ವಲ್ಪ ಕನ್ನಡ ಬರುತ್ತು. గణేష్ గారు. గోపాలకృష్ణ గారు, I'm Chittoor. Murali గారు, మీకు హాస్యంగా ఏం కనిపించింది? ఏం వినిపించింది? గోపాలకృష్ణ గారు, మీరెక్కడి నుంచి? ఎస్ఎఫ్జి తెలుగు వైటీ గారు, మీకు నాలుగు కళ్ళు ఉన్నాయా? హాయ్ అండి ఎస్ఎఫ్జి తెలుగు గారు. నాగరాజ్ గారు హాయ్ అండి. హాయ్. నా నేమ్ శ్వేతశ్రీ అండి. చెప్పాను కదండి శ్వేతశ్రీ అని పేరు. వచ్చిన వాళ్ళందరూ స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ చేయండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందాల రాక్షసి 777. రాము గారు హాయ్ అండి. తిన్నా అండి నాగరాజు గారు, తిన్నాను. మీరు తిన్నారా? మీది హైదరాబాద్ ఓ తెలంగాణ, మాది ఆంధ్ర. జయ హాయ్. గణేష్ గారు.
ಚೆನ್ನಾಗಿದೆಯಾ గణేష్? ಊಟ ಆಯ್ತಾ గణేష్ గారు? ಊಟ ಆಯ್ತಾ? ఏ ఊరు మాదా జయ గారు? చిత్తూరు అండి, ఆంధ్ర చిత్తూరు. నాగరాజు గారు మీది హైదరాబాదా? Nice nice nice. Hyderabad నుంచి కూడా చూస్తున్నారు. ఈవీఎస్ ప్రకాష్ గారు నెంబర్ మేము పెట్టమండి. మంజు గారు హాయ్ అండి. హాయ్. రాము గారు హాయ్. ఓకే గణేష్ గారు బాయ్. అనంతపూర్ నైస్. జయ గారు from Anantapur. College details. College నాకు డబ్బులు ఇవ్వలేదండి లైవ్లో వాళ్ళ కాలేజ్ పేరు చెప్పేకి, సో నేను చెప్పను. మంజు అరుణ గారు హాయ్ అండి. వచ్చిన వాళ్ళందరూ స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ చేయండి. ఏం చదవాలండి? ఏం చదవాలండి ఎస్ఎఫ్జి గారు చెప్పండి. చదువుతూనే ఉన్నానండి, మీ కామెంట్స్ ఎక్కడో పైన ఉన్నాయి, అయినా నేను చదివాను మీది. అన్నీ రీచ్ అవ్వాలి లైక్స్. అవునండి జయ గారు, టుడే అన్నీ రీచ్ అవ్వాలి. ఎస్ఎఫ్జి గారు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు మీరు? లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారు? కామెంట్ చేయండి. తిన్నారా అండి మీరు? టార్గెటా? టార్గెట్ అయితే 500 లైక్స్ ఈరోజు. కానీ అన్ని రావు అనుకోండి, కానీ జస్ట్ పెట్టుకున్నాను అంతే. దాంట్లో ఒక 50% వచ్చినా కూడా I will satisfy. Vijayawada okay okay Vijayawada. 10K వా 10K అంతమంది రారండి. ఇప్పుడిప్పుడు గ్రో అవుతుంది ఛానల్, సో అంతమంది ఏం రారు. వస్తే కూడా నాది లక్కే కదా. మీలాంటి వాళ్ళు మాకు సపోర్ట్ చేస్తే, మీరు మమ్మల్ని ఆదరిస్తే మాకు 10K వస్తుందండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి చెప్పండి. అందాల రాక్షసి 777 లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. వైరల్ స్ప్రెడ్ కావాలా? అవునండి జయ గారు, వైరల్ అవ్వాలి. హలో గాయ్స్, వచ్చిన వాళ్ళందరూ స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ చేయండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కమెంట్ చేయండి. వ్యూ క్లిప్ పెట్టలేదా? లేదండి పెట్టలేదు.
Thanks అండి జయ గారు, thank you so much. Hello బాబయ్య గారు, హలో అండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కమెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Kadapa. Hello, good evening all. Jaya గారు ఉన్నారా? జయ గారు. Thanks for watching everyone. వచ్చిన వాళ్ళందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కమెంట్ చేయండి.
హలో గాయ్స్, ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కమెంట్ చేయండి. జయ గారు ఉన్నారా? మాది కొంచెం నెట్వర్క్ ఇష్యూ అండి, ఇక్కడ సరిగ్గా నెట్వర్క్ రాదు. సో అందుకే కొంచెం గ్యాప్ వస్తుంది మాట్లాడడం కూడా. నా ఛానల్ ఏమైనా గ్రో చేసుకోవాలనుకుంటే మీరు నాకు టిప్స్ చెప్పండి. ఎందుకంటే నేను ఇప్పుడిప్పుడు పెట్టాను ఛానల్, నాకు అంతగా తెలియదు ఏం చేయాలని. సో మీరు ఏమైనా టిప్స్ చెప్తే నేను దాన్ని యూస్ చేసుకుంటాను, నాకు ఒక అవేర్నెస్ వస్తుంది. ఎవరూ లేరా?
Thanks for watching, guys. Good night, all of you.